సో హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మన ఛానల్లో డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి తోటి రైతులు షేర్ చేయండి. సో ఈ యొక్క వీడియోలో ప్రధానంగా ఆంధ్ర తెలంగాణలో అలాగే కర్ణాటక ఏసీల్లో ఏ విధంగా కొనుగోలు చేయడం జరుగుతుంది, అలాగే ఆర్డర్లు ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉండడం జరుగుతుంది, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూసినట్లయితే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అర్థమైంది. ఎందుకంటే మనం ప్రతి ఒక్కటి కూడా జెన్యున్ కంటెంట్ అలాగే సో మిర్చి ధరలు ఎలా ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో సో అన్ని ప్రాజెక్టులకు శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రధాన ప్రాజెక్టులు, ఆంధ్ర తెలంగాణలాగా ఆలమట్టి కర్ణాటక <clears throat> ప్రధాన ప్రాజెక్టులు అన్నిటికి కూడా సో వాటర్ రావడం జరిగింది. సో అన్నీ కూడా ప్రాజెక్టులు ఫుల్ఫిల్గా నిండడం జరిగింది. గత సంవత్సరం ప్రాజెక్టులు నిండకపోయినప్పటికీ కూడా ఆశాజనకంగా సరుకు ప్రతి ఒక్కరు కూడా మంచిగా రావడం జరిగింది. సో ఈ యొక్క వీడియోలో ప్రధానంగా చూసుకున్నట్లయితే సో మార్కెట్ ఎందుకు రావడం లేదు, అలాగే ధరల్లో ఈ విధమైన కదలికలు లేకపోవడానికి గల ఇప్పటి వరకు కారణాలు చూసుకున్నట్లయితే మేజర్గా ఈ యొక్క ఎక్స్పోర్ట్లు అంటే ఎలక్షన్ల తర్వాత నుంచి కూడా ఎక్స్పోర్ట్ అంటే ఎలక్షన్ మూవ్మెంట్ వచ్చిన కాడ నుంచి కూడా మన ఇండియా అవసరాలకు తప్ప ప్రపంచ అవసరాలకు ఏదైతే అదర్ కంట్రీస్ అవసరాలకి మనం ఇచ్చి వెళ్ళలేదండి. దాదాపు రెండు నుంచి మూడు సంవత్సరాల వరకు మంచిగా ఎక్స్పోర్ట్ ఆర్డర్ ఉండడం, అలాగే ప్రతి ఒక్క మార్కెట్ కూడా ట్వంటీ కే ప్రతి ఒక్కటి కూడా దాటి అమ్మడం జరిగింది. ఈ సంవత్సరం వచ్చేసి దానికి భిన్నంగా కనపడడం జరిగింది. ప్రతి సంవత్సరం ఏసీలు ఓపెన్ చేశాక వెయ్యి నుంచి రెండు వేలు మార్కెట్ ప్రతి సంవత్సరం కదలిక రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం వచ్చేసి అదే మార్కెట్ కొనసాగడం, ఒక ఐదు వందల డౌన్ మార్కెట్ అయ్యి కూడా ఈ విధంగా కొనసాగడం జరుగుతుంది. సో మార్కెట్లలో డిలక్స్ క్వాలిటీలు ఉన్నాయా లేవా, అలాగే అసలు ఈ ఉన్న రకాలకి ఆర్డర్ల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎక్స్పోర్ట్లు ఏ విధంగా వెళ్ళడం జరుగుతుంది అని చాలామంది రైతులందరూ అలాగే వ్యాపారస్తులు స్టాకులు పెట్టుకుని ఇరవై రెండు ఇరవై మూడు వేలు కూడా స్టాకులు పెట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు. అలాగే రైతుల వారికి కూడా మార్కెట్లో పండించినప్పుడు కూడా అంటే ఏదైతే జూన్ జూలై అలాగే ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే జనవరి ఫిబ్రవరి మార్చిలో వచ్చేసి చాలా వరకు కోత కూలీ రావడం జరిగింది. మార్కెట్ పదిహేను వేలు పదకొండు వేలు ఈ విధంగా అమ్మితే రైతులందరూ కూడా అంటే మంచి ధరలు రావు, అంటే కల్టివేషన్ చేసి చాలా నష్టపోతున్నారని చెప్పి చాలా మంది రైతులందరూ కూడా ఏసీల వైపు వెళ్ళడం జరిగింది. మార్కెట్ ఇరవై వేలు ఇరవై ఒక వెయ్యి అమ్మినప్పుడు చాలా వరకు అమ్ముకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క దీనికి భిన్నంగా కొన్ని మంది రైతులందరూ కూడా పదిహేను వేలు మార్కెట్ వచ్చినప్పుడు అందరూ కూడా ఏసీలకి నెట్టి ఏసీలో స్టాకులు పెట్టడం జరిగింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్కెట్ రేట్లు కదులుతాయా లేదా అని చూసుకున్నట్లయితే సో డెఫినెట్లీ మార్కెట్ అయితే వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క తేజ రకాలు, సీడు, నాటు, బ్యాడిగి రకాలు చూసుకున్నట్లయితే అన్ని రకాలలో కూడా కదలికలు వచ్చే మార్కెట్ మూమెంట్ అయ్యే అవకాశం అయితే కనబడడం. ఎందుకంటే ఈ సంవత్సరం మిర్చి వేసే కల్టివేషన్ శాతం అనేది చాలా వరకు తగ్గుతుందండి. ఎందుకంటే ఇప్పుడున్న నర్సరీలో కానీ సీడు ఏదైతే కంపెనీలు సీడ్ వాళ్ళు అమ్మిన ఎంత శాతం అమ్మారు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే చాలా వరకు మాకు అన్ని రకాల్లో కూడా తగ్గుదల కనిపించి కొంచెం తేజాలు మాత్రం స్టడీగా కొనసాగడం జరిగిందని సీడ్ కంపెనీలు నాకు తెలియజేయడం జరిగింది. అలాగే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క ప్రకాశం జిల్లా అలాగే వరంగల్ జిల్లాలో చూసుకున్నట్లయితే వరంగల్లో ఎక్కువగా ఈ యొక్క పసుపు మొక్కలు వేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ప్రకాశం జిల్లాలో పొగాకు కల్టివేషన్ చేయడం జరుగుతుంది. ఈ గత రెండు సంవత్సరాల నుంచి మిర్చి కల్టివేషన్ చేసి చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారని ఈ సంవత్సరం ఈ యొక్క పొగాకు వైపు మళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క మిర్చి అనేది లక్షల్లో పెట్టుబడి అవుతున్న జరుగుతుంది. అంటే రెండు లక్షల నుంచి రెండు లక్షలన్నర వరకు ఎకరానికి మంచి కల్టివేషన్ చేసుకుంటే ఈ యొక్క నల్లి, బొబ్బర, విల్టు సమస్యలు, అలాగే తదితర ఎరువులు, కాంప్లెక్స్లు, ఫెర్టిలైజర్, పెస్టిసైడ్ ఇవన్నీ కంపేర్ చేసుకుంటే కోతకూళ్ళు కావచ్చు, కలుపులు కావచ్చు, ఇవన్నీ లెక్కేసుకుంటే రెండు లక్షలన్నర వరకు అయితే ఎకరానికి పెట్టుబడి రావడం జరుగుతుంది. సో ఎంత పట్టుబడి పెట్టినా కానీ పదివేలు పదిహేను వేలు అమ్మితే మార్కెట్ రైతు గిట్టుబాటు ధర పది పదిహేను క్వింటాలైనా కానీ గిట్టుబాటు ధర పరిస్థితి ఉంది. సో ఎంత డేర్ చేసి వేద్దామన్నా చాలా మంది రైతులు వెనక్కి తగ్గుతున్న పరిస్థితి. ఇవి యొక్క అలాగే ఈ యొక్క విశ్లేషణ కారణంగానే రైతులందరూ కూడా సో ప్రత్యామ్నాయ పంటల వైపు మళ్ళడం జరుగుతుంది. సో మార్కెట్ ఈ యొక్క ధరలో కదలిక రాకపోవడం కారణం ఏం చూసుకుంటే ప్రతి సీజన్లో ఎవరైతే ఇప్పుడు వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళు అన్ సీజన్లో ఎక్స్పోర్ట్ లేపుకుంటారండి. ఏదైతే సీజన్లో మనం చూసుకున్నట్లయితే ఏదైతే తక్కువ ధరలకు కొన్నారో ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది ఆ ఆర్డర్ అప్పుడు వంద బస్తాలు అయితే ఎక్స్పోర్ట్ అప్పుడు మూడు వందల బస్తాలు అవసరమైన అనుకుంటే ఆ మూడు వందలు ప్లస్ ఈ వంద బస్తాలు కూడా కొని, అంటే రైతులందరూ కూడా అర్థమైంది అనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు ఆర్డర్ ఉన్నప్పుడు సీజన్లో ఒక వంద బస్తాలు ఆర్డర్ ఉంటే వంద బస్తాలే కొనుక్కోకుండా ఒక దానికి మించి ఒక మూడు వందల బస్తాలు కొనుక్కొని అదే సరుకుని మళ్ళీ ఇప్పుడు ఎక్స్పోర్ట్ టైం ఏదైతే ఏసీలకి గిరాకీ వచ్చే టైం ఉందో ఆ సరుకు వాళ్ళు తీసేసి ఈ విధంగా అమ్ముకోవడం జరుగుతుంది. అలాగే ఎక్స్పోర్ట్ లేపుకోవడం జరుగుతుంది. ఇది ఇది ఒక కారణం అని చెప్పుకోవచ్చు. అలాగే సో దేశీయ అవసరాలకి అయితే లైన్ మీద మన ఇండియా అవసరాలకి ఐటీసీ కంపెనీలు కావచ్చు, అలాగే ఉన్నటువంటి రంగుల కంపెనీలు, ఈ యొక్క మసాలా కంపెనీ అన్నిటికీ అవసరాలకి మన ఇండియా ఉన్నటువంటి సరుకు వెళ్తూనే ఉంది. వెళ్ళినప్పటికి కూడా మన ఇండియా ఎక్స్పోర్ట్లకి ఈ యొక్క రేట్లు సరిపోవండి. రైతులందరూ కూడా రైతు గిట్టుబాటు ధర కావాలంటే ట్వంటీ ప్లస్ మార్కెట్ నడిస్తేనే రైతు గిట్టుబాటు ధర అయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఏదైతే ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఏదైతే ఉందో ఈ యొక్క బ్యాడిగి రకాలు కావచ్చు, తేజ రకం కావచ్చు, త్రీ థర్టీ ఫోర్లు కావచ్చు, సూపర్ టెన్, శ్రీలంక, ఈ విధమైనటువంటి ఏదైతే రకాలు ఉన్నాయో బంగ్లాదేశ్ పార్టీలు కావచ్చు, ఇటు చైనా పార్టీలు కావచ్చు, శ్రీలంక కొలంబో పార్టీలు కావచ్చు, అంతర్జాతీయంగా మేజర్గా ఈ యొక్క త్రీ ఈ యొక్క త్రీ కంట్రీసే ఎక్స్పోర్ట్ ఎక్కువగా వెళ్ళడం జరుగుతుంది. అంటే ఈ మూడు దేశాల నుంచి ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ అంటే ఆర్థిక వ్యవస్థల్లో ప్రధానంగా గట్టిగా పటిష్టంగా ఉన్నది అమెరికా, అలాగే తర్వాత చైనా ఉండడం జరిగింది, తర్వాత మన ఇండియా ఇప్పుడిప్పుడే డెవలప్ అవడం జరుగుతుంది.
సో ఈ యొక్క చైనా దేశం నుంచి ఎక్కువగా మేజర్గా ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఆయిల్ కంపెనీ ఏదైతే తొడాలు చేస్తారో, అంటే గుంటూరులో ఈ యొక్క మిర్చి ఏదైతే ఉంటుందో ఎక్స్పోర్ట్ క్వాలిటీ అవన్నీ కూడా తొడాలు తీసిన కాయలు ఉంటాయండి. తొడాలు తీసిన తర్వాత మా ఆ కాయకి రెండు వేలు గిరాకీ ఉంటుంది. ఇప్పుడు ఇరవై ఒక్క వెయ్యి అమ్మితే దానికి ఆ తొడాలు తీసిన కాయకి ట్వంటీ త్రీ పడుతుంది. ఎందుకంటే బరువు తగ్గడం జరుగుతుంది. అలాగే ఆ యొక్క ఎక్స్పోర్ట్ క్వాలిటీ కావచ్చు, ఆ తొడే ఉంటే మిర్చి మచ్చి క్లాట్ అయ్యే అవకాశం ఉంది, డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఎక్స్పోర్ట్ వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా క్లియరెన్స్ చూసుకొని క్వాలిటీ, అలాగే ఈ యొక్క మెడిసిన్ పర్సంటేజ్ అంటే మన ఇండియా మన ఇండియాలో ఈ సంవత్సరం వచ్చేసి ఆంధ్ర తెలంగాణలో ఎక్కువ మొత్తంలో ఎక్కువ కొట్టారండి మందులు. ఆ మందులు కొట్టడం ఒకటి, అలాగే ఈ సంవత్సరం వర్షాలు పడకపోవడం, ఈ అందుకనే ఉన్నాడు ఏసీలో రకాలన్నీ కూడా చా చాలా వరకు చెడిపోవడం జరుగుతుంది. ఎందుకంటే క్లాట్ రావడం జరుగుతుంది, అలాగే గర్భాలు పోవడం, అలాగే ఫిగర్ పేచి రకాలు అంటే క్వాలిటీ మనం పెట్టేటప్పుడు ఏసీలో మంచిగా ఉంటుంది, తర్వాత చూసుకుంటే ఒక ఆరు నెలలు ఏడు నెలలు పోయిన తర్వాత చూసుకుంటే ఫిగర్ పేచి రావడం జరుగుతుంది. ఈ రకాలు అన్నీ కూడా ఈ సంవత్సరం ఏసీలో చాలా వరకు చూడడం జరుగుతుంది. సో ఏసీలో పెట్టినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఒకసారి ఏసీలో వెళ్ళి వాళ్ళ శాంపిల్ చూసుకుంటే ఉన్నటువంటి ఏ విధంగా, ఎందుకంటే మెడిసిన్ పర్సంటేజ్ ఎక్కువ, ఏసీలు కొన్ని ఆడిచ్చి ఆడించకపోవడం, దానికి సంబంధించి ఈ విధంగా అంటే ఏసీలో పెట్టిన ఏసీలో పెరిగిన మొక్కకి ఏ విధంగా ఉంటుంది, అలాగే ఎండకు పెరిగిన మొక్కకి ఏ విధంగా డిఫరెంట్ ఉండదో ఆ ఏసీలో ఉన్నటువంటి కాయకి కొంచెం క్లాటింగ్ అలాగే ఫిగర్ పేచి రావడం జరుగుతుంది. అలాగే చైనా వ్యాప్తంగా అయితే వరదల కారణంగా దెబ్బతిన్నదండి. సో ఈ యొక్క దెబ్బతిన్న వరదల కారణంగా ఎంత పంట అయితే దెబ్బతిన్నదో, సో చైనా ఆర్డర్ వస్తే మాత్రం అరవై నుంచి డెబ్బై లక్షలు లేకపోతే నలభై లక్షలు మినిమం అయిన ఆర్డర్ వచ్చే అవకాశం ఉంది. అంతర్జాతీయంగా పాయింటింగ్ ఉన్నటువంటి మన ఫ్రెండ్స్ కూడా చెప్పడం జరుగుతుంది, ఈ విధంగా ఉండడం జరుగుతుంది. అలాగే మహారాష్ట్ర మధ్యప్రదేశ్లో కూడా చూసుకున్నట్లయితే పంట వచ్చినప్పటికి కూడా సీజన్లో వచ్చినటువంటి పంట కూడా ఇప్పుడు మ్యాక్సిమం వాళ్ళందరూ కూడా వేసే టైం సీజన్ టైం. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ డిలే అయ్యే అవకాశం ఉంది, ఈ యొక్క మిర్చి పంట వేసే డిలే అయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సరం పంజాబ్ బెరోలీలో చాలా మందుల కంపెనీలు కావచ్చు, అలాగే ఉన్నటువంటి ఈ యొక్క సేట్స్ వ్యాపారస్తులు అందరూ కూడా ఈ యొక్క పంజాబ్ బెరోలి ఉత్తరప్రదేశ్లో వేపించడం జరిగింది. ఆ ఉన్నటువంటి సరుకు కూడా మన యొక్క మిర్చి మీద ఎక్కువగా పడి డిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అందుకనే మార్కెట్ ఈ విధంగా తగ్గిపోవడం జరిగింది. సో సో పంటలు వేసే టైం కాబట్టి ఆర్డర్లు కూడా వచ్చాయి. అంటే వాళ్ళు మేజర్గా ఎక్కువ మూడు కోట్ల టిక్కీలు ఉన్నాయి, రేట్లు తక్కువకు వస్తాయి, రేట్లు తక్కువ వస్తాయని చైనా వాళ్ళు వెయిట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రతి సంవత్సరం డిఫరెంట్, ఈ సంవత్సరం కొంచెం భిన్నంగా వ్యవహరించి ముందుకు రావడం జరిగింది కాబట్టి సో ఫర్దర్గా ఆర్డర్లు కూడా మంచి మూమెంట్గా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది, స్లో మూమెంట్గా. సో ఆగస్ట్ సెప్టెంబర్ మంచిగా ఉండే అవకాశం ఉంది. అలాగే మన యొక్క సీజన్ అంటే ఏది జనవరి వరకు అయితే ఉందో ఆ జనవరి వరకు, అలాగే ఈ యొక్క నవంబర్ డిసెంబర్ వరకు కూడా ఉండి మంచిగా ఉండే అవకాశం ఉంది. అలాగే సీడు నాటు బ్యాడీ రకాలు ఈ మేజర్గా ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి ఎక్కువ శాతం సరుకు ఈ బ్యాడిగి సీడు నాటు రకాలు ఎక్కువ ఉన్నాయండి. ఈ ఈ రకాలు మొత్తం కూడా టూ జీరో ఫోర్ త్రీ కావచ్చు, డబల్ ఫైవ్ త్రీ అన్నీ కూడా పదిహేడు వేలు పద్దెనిమిది వేలు డీలక్స్లే కొనసాగడం జరుగుతుంది. బ్యాడిగి రకాలు అనుకున్నంత స్థాయి అంటే పోయిన సంవత్సరం బిఎఫ్లు ఈ సంవత్సరం మంచిగా కాయడం వల్ల అనుకున్నంత సరుకు కంటే భారీగా ఏసీలు ఉండడం వల్ల వ్యాపారస్తులకి తక్కువ ధరలో దొరకడం వల్ల మార్కెట్ రాకుండా ఈ విధంగా అడ్డుపడుతుందని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా మార్కెట్లు కొనసాగడం జరుగుతుంది. సో ఫర్దర్గా అన్ని రకాల్లో కూడా ధరలు కదలికలు వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది అలాగే తేజ తాలు పదకొండు వేల వరకు కొనసాగడం జరుగుతుంది. సీడ్ తాలు ఏడు వేల నుంచి ఎనిమిది వేలు. అలాగే ఈ యొక్క బ్యాడీ రకాల తాలు వచ్చేసి మూడు వేల నుంచి ఐదు వేల లోపల కొనసాగడం జరుగుతుంది. అలాగే తేజ సుపీరియర్ డిలక్స్ వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందలు. అలాగే మంచిగా ఉంటే ఒక ఆరు వందలు కూడా రాయడం జరుగుతుంది. మేజర్గా సీడ్ రకాలు వచ్చేసి ఆరుమూరు క్లాసిక్ టూ జీరో ఈ రకాలు ఏదైతే ఉన్నాయో నాందారి కావచ్చు, ఈ Kubera two two seventy three కావచ్చు, అన్ని రకాలు కూడా పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు వరకు ఈ యొక్క ఆరుమూరు సెగ్మెంట్లు. అలాగే ఈ షార్ప్ వన్ చూసుకుంటే పదహారు వేలు పదహారు వేల ఐదు వందల వరకు అయితే రాయడం జరుగుతుంది. ఆర్మూరు కూడా అలాగే ఈ యొక్క ఆర్మూర్లో ఏకే ఫార్టీ సెవెన్ రకం ఈ యొక్క షార్ప్ టైప్లో వెళ్ళడం జరుగుతుంది. ఇది కూడా పదహారు వేలు వరకు అయితే రాయడం జరుగుతుంది. Two zero four three double five three one Syngenta Byadgi ఈ రకాలన్నీ కూడా పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందల వరకు సుపీరియర్ డిలక్స్ క్వాలిటీ కొనసాగడం జరుగుతుంది. ఎల్లో మిర్చి వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు వరకు అయితే తీసుకోవడం జరుగుతుంది. సూపర్ టెన్ నెంబర్ ఫైవ్ ఇవన్నీ రకాలు కూడా పదహారు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు వరకు సుపీరియర్ క్వాలిటీలు సేల్ అవడం జరుగుతుంది. త్రీ ఫోర్ వన్ పదిహేడు వేల ఐదు వందల వరకు కొనసాగడం. ఏదైనా రకాలు మిస్ అయినట్లయితే కామెంట్ పెట్టండి, తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. డబ్బీ బ్యాడిగి ఇరవై నాలుగు వేల వరకు అయితే సేల్ అవడం జరుగుతుంది. కేడిఎల్ పదిహేడు వేల ఐదు వందల వరకు అయితే సేల్ అవడం జరుగుతుంది. సో ఇది ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి మోస్ట్లీ ఏసీలు మార్కెట్ల వరకు ఈ విధంగా కొనసాగడం జరుగుతుందండి. సో ఇది ఇన్ఫర్మేషన్. సో కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి తోటి రైతులు షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.